ఈ చదివిన వాక్య భాగంలో నేను దేవుని మాటను చెవిని పెట్టెదను, ఆయన సెలవిచ్చు మాటను చెవిని పెట్టుదును. ప్రియులారా గమనించండి, మన దేవుడు మాట్లాడే దేవుడు. ఆయన నిరంతరాయంగా మాట్లాడుతూనే ఉన్నాడు. వినగలిగే చెవి, గ్రహించగల హృదయం మనకుంటే మన దేవుడు మనతో మాట్లాడడానికి ఆయన ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నాడు. ఈరోజు నీ జీవితంలో ఏదైనా ఒక ప్రతికూలతను ఎదుర్కొంటున్నావా? ఒక సవాలు నిన్ను ఉక్కిరిబిక్కిరి చేస్తుందా? అతి తీవ్రంగా ఏదో ఒక సమస్య గురించి ఆలోచన చేస్తున్నావా? నిన్నటి వరకు బాగానే ఉందండి వెస్లీ గారు, గత రాత్రే ఒక దుర్వార్తను మేము విన్నాం. ఆ దుర్వార్త మా జీవితంలో ఆనందాన్ని, సంతోషాన్ని దొంగిలించింది. ఏం చేయాలో పాలుపోవడం లేదు అన్న పరిస్థితులని ఉంటే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ దేవుడు నీతో మాట్లాడే దేవుడు, మాటను సెలవిచ్చే దేవుడు, సెలవిచ్చిన మాటను నెరవేర్చే దేవుడు నీ మీద ఒక శుభవచనాన్ని పలుకుతున్నాడు. Praise the Lord. Can you believe that? నువ్వు నమ్మగలవా? దేవుడు తన ప్రజలతోనూ తన భక్తులతోనూ శుభవచనము సెలవిచ్చును. భక్తులు అన్న చోట హిబ్రూ భాషలో కసీద్ అనే పదం వాడబడింది. కసీద్ అనే మాటకు అర్థం ఏంటంటే గాడ్లీ పీపుల్ అని, దైవిక జనాంగము, దేవుణ్ణి ఆరాధించే జనాంగము, దేవుణ్ణి అన్ని విషయాల్లో ముందు పెట్టే జనాంగము, గాడ్లీ పీపుల్ కదా. ప్రపంచాన్ని మనం రెండు భాగాలు చేస్తే ఒక భాగాన్ని గాడ్లీ పీపుల్ అంటాం, మరొక భాగాన్ని వరల్డ్లీ పీపుల్ అంటాం. లోక సంబంధమైన వ్యక్తులు మరియు దేవునికి సంబంధించిన వ్యక్తులు. నువ్వు ఏ గుంపులో ఉన్నావో పరీక్షించుకోవాలి. దేవుని దగ్గరికి వచ్చిన నీవు దైవికమైన అనుభవాల చేత నింపబడిన వ్యక్తివైతే ఖచ్చితంగా దేవుడు నీతో శుభవచనం పలుకుతున్నాడు. ఆయన మాట్లాడే మాట చాలా శక్తి గలది. భక్తులు అనగా దేవుని జనాంగము. చాలామందికి భక్తులు అనే మాటకు నిర్వచనం తెలియదు. లోక సంబంధంగా ఏవేవో కార్యాలు చేయడం భక్తి అనుకుంటున్నారు చాలామంది. ఉదయాన్నే లేచిన తర్వాత చాలా నిష్టగా ఎన్నో పనులు చేస్తేనే భక్తి గలవారము అన్న భావన చాలామందిలో ఉంది. కానీ దేవుని దృష్టిలో భక్తులు ఎవరంటే యాకోబు అనే దైవజనుడు తన పత్రికలో రాస్తూ అంటాడు, ఇహలోక మాలిన్యాన్ని తమకు అంటకుండా జాగ్రత్తగా కాపాడుకునేవారు, ఆ తర్వాత దిక్కులేని వారిని, విధవరాండ్రను తమ ఇబ్బందుల్లో పరామర్శించేవారు. ఇది దేవుని ఎదుట పవిత్రమైన భక్తి అన్నాడు. తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమైన భక్తి ఏదనగా, దేవుని దృష్టిలో భక్తి అంటే, నీ దృష్టిలో భక్తి అంటే కొన్ని నిర్వచనాలు ఇస్తావు. చాలామంది నదుల్లో మునగడం భక్తి అనుకుంటారు, రకరకాల కార్యక్రమాలు చేయడం భక్తి అనుకుంటారు, లేదా ఎక్కడెక్కడికో పరుగులు పెట్టడం, కొండలు ఎక్కడం భక్తి అనుకుంటారు చాలామంది. కానీ నిజ దేవుని దృష్టిలో భక్తి ఏంటో తెలుసా? ఇహలోక మాలిన్యం అంటకుండా జాగ్రత్తగా కాపాడుకున్నట్టే. కాపాడుకుంటున్నావా నీ జీవితాన్ని?